ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ లో చాలా వరకు లైక్ యంగ్స్టర్సే ఉంటారు. వాళ్ళకి ఏమంటే ఆలోచించే జ్ఞానం అంత టక్కని ఆలోచించలేరు.
ఎందుకంటే సమస్యను సృష్టించేవాడు ఫ్యాన్స్ కాదు.
ట్విట్టర్ లో వార్ జరుగుతుంది పవర్ స్టార్ గారి ఫ్యాన్స్ మధ్యలో అండ్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ మధ్యలో, దాని మీద మీ అభిప్రాయం?
బ్రో ఒక ఎన్టీఆర్ ఫ్యాన్ గా చెప్తున్నాను, ఫ్యాన్స్ ఫ్యాన్స్ కొట్లాడుకుంటారు, ఏవేవో చేసుకుంటారు, మనకేమన్నా అయితే వాళ్ళకి తెలియదు బ్రో. వాళ్ళు వాళ్ళు ఒకటే ఉంటారు, కానీ మనలో మనం కొట్లాడుకొని మనలో మనం చేసుకోవడం వల్ల మనకేమి రాదు బ్రో. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, నేను ఒక ఎన్టీఆర్ ఫ్యాన్, నేను ఎన్టీఆర్ అంటే ఇష్టము, కానీ మరీ పిచ్చి ఆయన కోసం ఏమంటే చేస్తాను కాదు. ఇంకా పవన్ కళ్యాణ్ ఫ్యాన్ ఉన్నారు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అంటే పవన్ కళ్యాణ్ గారు అంటే నాకేం వ్యతిరేకం కాదు, ఆయన ఇష్టము. ఎన్టీఆర్ గారు సినిమా ప్రకారంగా ఇష్టము, పవన్ కళ్యాణ్ గారు రాజకీయ ప్రకారంగా ఇష్టం. సో వాళ్ళు వాళ్ళు ఎప్పటికీ ఒకటే అవుతారు. మనం మనం కొట్లాడుకొని మనం మనం చేసుకోవడం వల్ల ఏమి రావు. సో అంతా ఫ్యాన్స్ మధ్యలో ఏదో తెలియక చేస్తున్నారు అనుకోవాలి.
మరి అలా పవర్ స్టార్ గారి మీద పాట పాడడం కరెక్టే అంటారు?
అదే చెప్పాను కదా, తెలియని ఫ్యాన్స్ ఉంటారు కొంతమంది, కొంతమంది షార్ట్ టెంపర్ ఉంటారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ లో చాలా వరకు లైక్ యంగ్స్టర్సే ఉంటారు. వాళ్ళకి ఏమంటే ఆలోచించే జ్ఞానం అంత టక్కని ఆలోచించలేరు, ఏదో ఒకటి అనేస్తారు. సో రికగ్నైజ్ అయ్యడానికి వాళ్ళు తెలుసుకుంటారు బ్రో. సో మనం మనం కొట్లాడుకుంటే ఏమి రాదు, వాళ్ళు లాస్ట్ కి ఒకటే అవుతారు.
మరి ఎన్టీఆర్ గారు ఫోటోలు పెట్టేసి గేట్ కీపర్ అని పెడుతున్నారు.
చెప్పాను ఆయన గేట్ కీపర్ అంతా ఏంది అంతా ఫ్యాన్స్ వారు తప్ప ఇంకేం లేదు బ్రో దాంట్లో.
మరి పవర్ స్టార్ గారిని పొలిటికల్ జోకర్ అని చెప్పేసి చెప్తున్నారు ట్విట్టర్ లో, మీ దీని మీద మీ అభిప్రాయం?
ఎవరు bro political joker? 100% seat rate వచ్చింది బ్రో ఆయనకి. 21 స్థానాల్లో 22 స్థానాల్లో పోటీ చేస్తే అన్ని స్థానాల్లోనే గెలిచారు. ఆయన జోకర్ ఎలా అవుతారు? ఆయన పొలిటికల్ విన్నర్ బ్రో.
వాస్తవంగా ఎన్టీఆర్ గారికి పవన్ కళ్యాణ్ గారికి మంచి దోస్తుంది. చెడగొట్టాలని ప్రత్యేకంగా ఏదో ప్లాన్ చేసినట్టుగా ఉంది తప్ప ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు. పొలిటికల్ జోకరు పవన్ కళ్యాణ్ కాదు. మా పేదల పాలిటి పెన్నిది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, నిరంతరం పేదవాడు ఆనందంగా ఉండాలి, పేదవాడి జీవితం బాగుండాలని తప్పించే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అలాగే ఎన్టీఆర్ గారు ఎప్పుడు కూడా ఒక నాశనాన్ని కోరుకున్న వ్యక్తి కాదు, ఒకరి నష్టాన్ని కోరుకున్న వ్యక్తి కాదు. ఎప్పుడు కూడా ఎన్టీఆర్ గారు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా చాలా అద్భుతమైన ఫ్రెండ్స్. వాస్తవంగా వాళ్ళు ఎప్పుడూ చాలా సామరస్యంగా ఉంటారు. మరి ఈ మధ్య కాలంలో ఈ ఫ్యాన్స్ కి ఏం పోయే కాలం వచ్చిందో నాకైతే తెలియదు, కానీ ఇది మాత్రం ఫ్యాన్స్ అని నేను అనుకోను. ఎందుకంటే సమస్యను సృష్టించేవాడు ఫ్యాన్స్ కాదు, ఏదైనా సహాయం చేసేవాడు ఫ్యాన్స్ అవుతాడు తప్ప. కాబట్టి వీళ్ళ గురించి పట్టించుకోకూడదు.
ఎన్టీఆర్ పొలిటికల్ అదే గేట్ కీపరే అంటారా జనసేనకి టీడీపీకి ఎప్పటికైనా?
ఏం కాదండి, ఆయన ఎప్పటికైనా ఓ మంచి రాజకీయ నాయకుడిగా ఎదిగే అవకాశం ఉంది. ఎన్టీఆర్ గారు వస్తారు. ఇప్పుడు ఎంత చాలా వయసు ఉంది అతనికి, చాలా సాధించాల్సిన సినిమాలు ఉన్నాయి. పాన్ ఇండియా రేంజ్ లో ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నాడు, గ్లోబల్ స్టార్ గా ఎదుగుతాడు ఆయన కూడా. ఆయన అన్న చేసుకున్నాడు. ఇప్పుడు ఎందుకు ఈ మురికి కుంపులోకి, రాజకీయమైనటువంటి మురికి కుంపులోకి వస్తే మన జీవితాల్ని తీసి బట్టలు ఇప్పి రోడ్డు మీద పారేస్తారు. కాబట్టి వీళ్ళకి తెలుసు. కాబట్టి స్థిరపడిన తర్వాత, స్టాండర్డ్ అయిన తర్వాత, జీవితాన్ని బాగా చూసిన తర్వాత అప్పుడు పేద ప్రజల గురించి ఖచ్చితంగా ఎన్టీఆర్ గారు మనసు మంచిది కాబట్టి ఆలోచిస్తాడు, రాజకీయాల్లోకి వస్తాడు.
ఏ పార్టీ మారారు?
ఇప్పుడే గేటుకి ఎప్పుడు ఇలా అంటారు, ఆయన రాజకీయాల్లోనే లేడు. వాస్తవంగా తెలుగుదేశాన్ని సపోర్ట్ చేయలేదు, అలాగని చెప్పి జనసేనని సపోర్ట్ చేయలేదు.
ఇప్పుడు ఎన్టీఆర్ గారు రాజకీయాల్లోకి వస్తే కొత్త పార్టీ పెట్టే అవకాశం ఉందంటారా?
ఆయన రాడండి ఇప్పుడు, ఆయనకు తెలుసు, ఆయన చాలా తెలివైన వాడు, మన అందరిలో ఉండేవాడు కాదు, అలా తెలివితేటలు ఉన్న వ్యక్తి. ఈ రాజకీయం అనేటటువంటి మురుగు కాలువలో తొందరగా దూకడు.
వాళ్ళ నాన్నగారి పార్టీ ఉంది, అన్న పార్టీ అనేసి తెలుగుదేశం పార్టీ అందులో వస్తాడా లేదా సొంతంగా పార్టీ పెడతాడా?
అలాగేం రాడండి, ఇప్పట్లో రాడు, నేను చెప్తున్నాను కదా. ఎందుకంటే ఇంత కలుషితమైపోయిన రాజకీయ కూపంలోకి ఎన్టీఆర్ గారు ఇప్పట్లోకి రాడు. ఆయన్ని లాగకండి, ఎందుకంటే ఆ బురద అందించుకుని ఇప్పటికే పవన్ కళ్యాణ్ గారు ఇంకా కడుక్కోలేక చచ్చిపోతున్నాడు. కాబట్టి ఎన్టీఆర్ గారిని లాగొద్దు. ఎన్టీఆర్ గారు పవన్ కళ్యాణ్ గారు బ్రహ్మాండంగా చాలా స్నేహపూర్వకంగా ఉంటారు. వాళ్ళ ఫ్యాన్స్
పవన్ కళ్యాణ్ గారు పొలిటికల్ జోకరే అంటారా? అంటే ఆయన అన్నారు ఎన్టీఆర్ ఫ్యాన్స్.
పవన్ కళ్యాణ్ పొలిటికల్ జోకర్ కాదు, ఆయన పేదవాడు కోసం నిరంతరం తప్పించే వ్యక్తి. అద్భుతమైనటువంటి జీవితాన్ని వదిలేసి బంగారు పళ్ళెంలో భోంచేసేటటువంటి పవన్ కళ్యాణ్ గారు వేళ పేదవాడు బాగుండాలా, రాజకీయాలు కలుషితమైపోయి పేద ప్రజల్ని పీల్చుకుని పిప్పు చేసి తినేస్తున్నటువంటి ఈ సందర్భంలో వెళ్ళి వాళ్ళని కాపాడాలని ఆయన వచ్చిన మనిషి. డబ్బు కోసం పేరు కోసం రాలా. పవర్ స్టార్ కంటే ఇంకేం పేరుందా బొక్క అక్కడ, అందుకంటే పెద్ద పేరేం అవసరం లేదు. ఆయన్ని పొలిటికల్ జోకర్ అనే సన్నాసి ఎవడో గానీ అంత నీచాతి నీచంగా అంత గొప్ప వ్యక్తిత్వం మనిషిని చిత్రీకరించాడంటే వాడు అంత విధవ రాజకీయాల్లో లేడు, మా జన బాహుల్యంలో కూడా లేడు.
పవన్ కళ్యాణ్ గారికి 100 కోట్ల సినిమా లేదని చెప్పేసి టైర్ 3 హీరో కూడా 100 కోట్లు ఉన్నాయి. మొన్న వచ్చిన సినిమాలకి, డీజే టిల్లు లాంటి సినిమాలకి, విరూపాక్ష కూడా 100 కోట్లు ఉంది. పవన్ కళ్యాణ్ గారికి లేదు. మీరేంద్ర పిల్ల బచ్చాలు హీరోలా అనేసి చాలా మంది ట్రోల్ చేస్తారు. Allu Arjun fans, NTR fans, Prabhas fans, దాన్ని ఎట్లా చూస్తారు మీరు?
పవన్ కళ్యాణ్ గారికి 100 కోట్లు వచ్చే సినిమా లేకపోవచ్చు. పవన్ కళ్యాణ్ గారు 100 కోట్లు పేద ప్రజలకు పంచేటటువంటి మనస్తత్వం ఉంది. ఇది గుర్తించండి, ఇది గమనించండి. వెర్రిపప్పల్లా మాట్లాడి రోడ్డు మీదకి రాకండి. ఒరే సన్నాసులారా, ఎవడైనా ఒక సహాయం చేస్తున్నాడంటే పేదవాళ్ళకి మనం సాయం చేయకపోయినా పర్లేదు, సహాయం చేసి ఇల్లు చూపించండి అంటారు. మనకి సాయం చేసే దమ్ము లేదు, ధైర్యం లేదు, లేకపోతే మన దగ్గర స్తోమత లేదు. కానీ సాయం చేసేటటువంటి చేతున్నో ఇంటిలో చూపించమని అంటారు. అలాంటి గొప్ప వ్యక్తిని చూపించండి రా. అంతే తప్ప నికృష్టపు నీచ మనస్తత్వాలు ఉన్న వ్యక్తుల్లా మిగిలిపోకండి. ఒక పవన్ కళ్యాణ్ ఆయన జీవిత శరమాంకంలో సంపాదించినటువంటి డబ్బుల్ని 50% పైభాగం పేద ప్రజలకు బాగు కోసం ఉపయోగించిన వ్యక్తి మహానుభావుడు, దేవుడు పవన్ కళ్యాణ్ గారు. మన దేశంలోనే నెంబర్ 1 నిజాయితీపరుడైన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది పవన్ కళ్యాణ్. అంటే అలాంటి అతన్ని మీరు ట్రోల్ చేసి ఎదోలగా మిగిలిపోవడం తప్ప మీకు ఏమీ ఒరగదు.